నమస్తే అండి, Green Cook ఛానల్కి స్వాగతం. ఈరోజు పచ్చి బఠానీ కర్రీ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది పూరీలోకి, చపాతీలోకి కూడా. ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కోసుకోవాలి. ఒక టమాటోని కూడా అలా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఈ లోపల చిన్న కుక్కర్ పెట్టుకుని తర్వాత 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక బిర్యానీ ఆకు, లవంగం, చెక్క, యాలుకాయ వేసుకుని కొంచెం వేగాక ఇదిగోండి ఈ ఉల్లిపాయ, టమాటో గ్రైండ్ చేసి వేసుకోవాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసిన పచ్చి ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలండి. ఈ పచ్చి బఠానీ మీ దగ్గర లేకపోతే ఒక 10 గంటలు నానబెట్టండి. పచ్చి బఠానీ, మామూలు ఎండు బఠానీని అవి వేసుకోవచ్చు. తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్ తగినంత కారం వేసుకోవాలండి. కొంచెం ధనియాల పొడి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. కొంచెం గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు మగ్గనివ్వండి. తర్వాత ఇప్పుడు మిక్సీలో గ్రైండ్ చేసాం కదా, దానిలోనే మసాలా ఉంది కదా, అందుకోసం నేను నీళ్లు దానిలోనే పోసాను. ఈ ముక్కలు మునిగేంత వరకు నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి 5-6 విజిల్స్ రానివ్వాలండి. ఈ లోపల పూరీ చేసుకున్నాను. చూసారు కదా, 5-6 విజిల్స్ స్టీమ్ పోయిన తర్వాత కూర ఇలా మెత్తగా చక్కగా బాగా వస్తుందండి. చూసారు కదా, అడుగు వరకు కూడా బాగానే చక్కగా అంటకుండా ఉడికింది. ఇది దాబాల్లో వాటిలో చాలా ఖరీదు ఉంటుందండి మనకి. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్ చెప్పాను. ఇప్పుడు పూరీ రెడీ అయింది కదండి. ఈ పూరీలోకి వేడివేడిగా ఈ బఠానీ కర్రీ, green peas curry అని ఎంత బాగుంటుందో. మరిన్ని ఈజీ వీడియోల కోసం నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదా. చూసారు కదండి ఎంత బాగుందో. Thanks for watching అండి.